హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారాగా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి Natu buffalo అండి. అలాగే ఇది థర్డ్ లాక్టేషన్ బఫెలోగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. డెలివరీ అయ్యి ఇది సెవెన్ వన్ మంత్ అబవ్ అవుతుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ ఫోర్ లీటర్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని దూడ కాఫ్ వచ్చేసి మేలు మేల్ కాఫ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. మేల్ దూడ అంటండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నలభై రెండు వేలు నలభై రెండు వేల రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ చెప్తాను, ఇది వచ్చి థర్డ్ లాక్టేషన్ buffalo, డెలివరీ అయ్యి వన్ మంత్ అబోవ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే సన్నకొట్లు కూడా చూసుకోండి. అలాగే గేదె రంగు, దాని అట్టర్ క్వాలిటీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మళ్ళీ చెప్తున్నాను, నలభై రెండు వేలు అంటండి. అలాగే దీని యొక్క దూడండి మేల్ కాఫ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండు buffalo వచ్చేసేసి గేదె గ్రాండెడ్ Murrah jathi buffalo అండి. ఇదైతే థర్డ్ లాక్టేషన్ బఫెలోగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి డెలివరీ అయ్యి సెవెన్ డేస్ అవుతుందంటండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ సిక్స్ లీటర్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి యాభై ఎనిమిది వేల రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. buffalo గేదె అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. దాని యొక్క రంగు, దాని అట్టర్ క్వాలిటీ అన్నీ చూసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క దూడ వీడియో చివర్లో అయితే పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇక దీని యొక్క పూర్తి వివరాలు ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks friends. జై హింద్. దాని యొక్క దూడ.